చాలామందికి తెలియకపోవచ్చు, యూట్యూబ్ను ఫాలో అవుతున్న వారికి, మెసేజ్లు బాగా విని నేర్చుకునే వాళ్ళకే తెలుసు. ప్రవీణ్ పగడాల అని హైదరాబాదులో ఒక ఆయన ఉంటారు. ఆయన హిందూ గ్రంథాల గురించి అలాగే ముస్లిం గ్రంథాల గురించి కూడా బాగా ఔపాసన పట్టి ఎవరు ఎలాంటి ప్రశ్న వేసినా వారితో వాక్యానుసారంగా, అంటే వాళ్ళ గ్రంథాల్లోని ఆ రెఫరెన్స్ల ఆధారంగా వారితో మాట్లాడుతూ ఎంతోమందిని డిబేట్లో ఓడించారు. ఓడించారు అంటే మళ్ళీ వాళ్ళని కించపరిచి వాళ్ళని అవమానపరిచే విధానంలో కాకుండా సమాధానం ఖచ్చితంగా చెప్పి అవతల వాళ్ళు నోరెత్తలేనట్లుగా మాట్లాడి వాళ్ళు నోరు మూయించారు. దాంతో చాలామంది ఆయన మీద పగబట్టారని చాలామంది అంటున్నారు. ఎందుకంటే ఆ మాట అనటానికి కారణం బెదిరింపు కాల్స్ వచ్చినాయి. నిన్ను చంపేస్తాము, నీ కళ్ళు బీకేస్తాము, నీ పెదాలు కోసేస్తాము, అలా ఆయన్ని బెదిరిస్తూ చాలామంది ఫోన్ చేసి ఆయన్ని బెదిరించడం జరిగింది. అలాగే వాళ్ళ కుమార్తెను, వాళ్ళ పిల్లల్ని కూడా చంపేస్తామని బెదిరింపు కాల్స్ కూడా ఆయనకు వచ్చినాయి. ఆయన వ్యాపారం చేస్తూ అనేక మందికి ఉద్యోగాలు ఇస్తూ అందరినీ పోషిస్తూ ఉన్నాడు. అలాగే అనాథ శరణాలయాలు నడిపిస్తూ ఉన్నారు. అలాగే అనాథ పిల్లల్ని కొంతమందిని దత్తత తీసుకొని మరి అందరినీ సమానంగా పెంచుతూ వారికి కూడా పరిచర్య చేస్తూ ఉన్నారు. తనకు వచ్చే సంపాదన అంతా ఈ నాలుగు రకాల మినిస్ట్రీస్, నాలుగు రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ సేవకి వచ్చిన సంపాదన అంతా సమర్పిస్తూ పరిచర్య చేస్తూ ఉన్న ఈ పరిస్థితుల్లో మరి మొన్నటి దినాన ఆయన హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి రాజమండ్రి వెళుతున్న ఆ సమయంలో కొవ్వూరు టోల్గేట్ దాటిన తర్వాత ఒక పావు గంట వ్యవధిలోనే ఆయన మరణించినట్టుగా రోడ్డు పక్కన ఆయన చనిపోయి ఆ బుల్లెట్ ఆయన మీద పడి రక్తం మరకలతో ఆయన చనిపోయి బిగుసుకుపోయినట్టుగా మనకి వార్తల్లో సమాచారం వచ్చింది. వాస్తవంగా అది క్రైస్తవులందరూ రాజమండ్రి ఆ హాస్పిటల్కి వెళ్ళి మాకు న్యాయం జరగాలి, అది యాక్సిడెంట్ కాదు హత్య కావించి యాక్సిడెంట్గా చిత్రీకరించారు అని చాలామంది అక్కడ నినాదాలు చేయటం, న్యాయంగా మాకు న్యాయం జరగాలి అని చట్టాన్ని ప్రభుత్వాన్ని వాళ్ళు చాలామంది అక్కడికి వెళ్ళి నినాదాలు చేయటం మనం యూట్యూబ్లో కూడా చూసాం. అనేకమైన టీవీ ఛానల్స్ వారు కూడా ప్రకటించారు. ఏదేమైనప్పటికీ మరి ఈరోజు ఆయన సమాధి కార్యక్రమం జరిగింది సికింద్రాబాద్లో. కొంత లక్షల మంది ప్రజలు, ఒక పెద్ద మంత్రి గారు చనిపోతే ఎలాగైతే వస్తారో అలా లక్షల మంది మరి ఆయన యొక్క భౌతికాయాన్ని చూడటానికి వచ్చి ఎంతోమంది కన్నీరు పెట్టి ఆయన గురించిన అనేకమైన మాటలు ఆ సందర్భంలో మాట్లాడటం జరిగింది. ఒక ఒక మంచి బోధకుడు ఎలాంటి మరణానికి గురయ్యాడు అనగానే క్రైస్తవులందరూ ఏకమయ్యి అతని భౌతికాయాన్ని దర్శించడానికి అంత్యక్రియల్లో చాలామంది పాల్గొన్నారు. అయితే ఎవరో ఎక్కువ మంది మాత్రం పగ ప్రతీకారాలు తీర్చుకోవాలి అని అనలేదు, కానీ కొద్దిమంది మాత్రం ఆ చంపిన వారు ఎవరో వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళకి శిక్ష విధించాలి అని కోరుకున్నారు. కానీ ఆయన ప్రవీణ్ పగడాల గారి సతీమణి జెస్సీ గారు, ఆవిడైతే మేము ఎవరిని ద్వేషించట్లేదు, వాళ్ళని క్షమించమనే ప్రార్థన చేస్తామని చక్కగా వాక్యానుసారంగా ఈరోజు మాట్లాడటం జరిగింది. ఇది క్రైస్తవులకు కొత్త ఏం కాదు. క్రైస్తవులకు నిజంగా వాక్యానుసారంగా బతుకుతున్న వాళ్ళకి ఇది కొత్త కాదు, ఆశ్చర్యకరమైన విషయం ఏం కాదు. కాకపోతే మంచివారికి ఈ లోకంలో స్థానం ఉండదు. మనకి గ్రంథంలో అనేకమైన హింసలు ఇబ్బందులు పడి రంపాలతో కోయబడ్డారు, మరి అనేక శ్రమలు అనుభవించారు, చలికి వణికారు. ఇలాంటివన్నీ ఇలాంటి వారికి ఈ లోకం యోగ్యమైనది కాదు అని ఉంది. కాబట్టి హంసలా ఆరు నెలలు బతికాడు ఆయన, యవన వయసులోనే, పెద్ద వృద్ధుడేం కాదు, ఐదు యాభై మధ్యలో ఉంటుంది. ఈ వయసులోనే మరి ఆయన మన తరంలో వాస్తవంగా మనం అపోస్తుల కాలంలో హతసాక్షులు చూసాం. ఒక స్టెఫెన్ గారిని కానీ, ఒక యాకోబు గారిని కానీ, అనేక మంది యేసుక్రీస్తును వెంబడించిన శిష్యులు మరి దేవుని కోసం ప్రాణాలు అర్పించినట్టుగా మనం బైబిల్లో చదివాము. ఒక బాప్తీసం ఇచ్చి యోహాను గారు కానీ. కానీ మన తరంలో దేవుని కోసం మన కళ్ళ ముందే బ్రతికి దేవుని పక్షంగా పోరాడి వాక్యంతో అందరినీ ఒప్పిస్తూ చిన్న చిన్న సిద్ధాంతపరమైన విభేదాలు ఏమైనా ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరికి వాక్యంతో సమాధానం చెబుతూ అందరితో ప్రేమగా ఉంటూ ఎవరిని ద్వేషించకుండా ఆ సమాధానాలు కూడా కక్షతోనో పగతోనో ఉక్రోషంతోనో చెప్పడాయన నవ్వుతూనే అందరికీ చక్కగా వాక్యానుసారంగా లేదా వాళ్ళ గ్రంథాల్లో నుంచి తీసి వాళ్ళకి సమాధానం చెప్పడంతో వాళ్ళు తట్టుకోలేక కొంతమంది మతోన్మాదులు ఈ పని చేశారు అనే ఒక ఆరోపణ కూడా ఉంది. ఏదేమైనా ప్రభుత్వం వారు దీన్ని గమనించి దేవుని చిత్తమైతే దేవుడు వారికి మంచి మనసు ఇస్తే ట్రాన్స్పరెంట్గా విచారణ చేసి మరి చేసిన వారిని వాళ్ళు బయటపెట్టి వాళ్ళు చేయవలసిన చట్టపరమైన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి వాళ్ళు చేసుకుంటారని మనం గ్రహించి, మనమైతే క్రైస్తవులుగా ఇలాగా చేసిన వారు కూడా మరి ఎందుకు వాళ్ళు చేశారనే ఆలోచన వాళ్ళలో కలిగించి వాళ్ళలో కూడా పశ్చాత్తాపాన్ని కలిగించి, ఇంత చేసినా మమ్మల్ని క్షమించమని వాళ్ళు అంటున్నారేంటి, వీళ్ళ దేవుడు ఇంత గొప్పవాడా, ఇంత క్షమాగుణం కలిగిన వాడా అని అవతల వాళ్ళు శిక్ష వేసిన వాళ్ళు చంపిన, ఒకవేళ చంపితే చంపిన వాళ్ళు కూడా గ్రహించే మనసు అవతల వాళ్ళకి రావాలని మనందరం వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. అంతకంటే ఆయన చేస్తున్న పరిచర్య, అనాథల్ని చూడటం కానీ, మరి వ్యాపారం చేస్తూ అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చి వారి కుటుంబాలను చూడటం కానీ, మరి కొంతమంది పిల్లల్ని తండ్రి లేని వారికి తండ్రిగా ఉంటూ ఆయన చేస్తున్న ఇలాంటి పరిచర్యలు ఆగిపోకుండా మరింతగా వారు అభివృద్ధిలోకి వెళ్ళాలని ఈ సందర్భంలో మనం చేస్తూ, మనం కూడా ఏమాత్రం ఇలా క్రీస్తుని నిర్భయంగా ప్రకటిస్తే మరి చంపుతారు అనే భయం లేకుండా త్వరగా చావైతే లాభం, బ్రతుకుట క్రీస్తే అనే ఆలోచనతో ఏమాత్రం బెదరకుండా ముందుకు సాగాలని ఈ సందర్భాన్ని బట్టి మనందరికీ మనవి చేస్తూ ఆ కుటుంబానికి నెమ్మది ఆదరణ కలగాలని మరి దేవుని పేరిట ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ మన ప్రార్థనలో కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. రెండు నిమిషాలు ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్నతండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తోత్రాలు. భూమి మీద ఉన్న మనుషులందరూ మీ పిల్లలే. అపవాది యొక్క మాయలో పడి ఒకరినొకరు ద్వేషించుకుంటూ, ఒకరినొకరు విమర్శించుకుంటూ, ఒకరి మీద ఒకరు పగ ప్రతీకారాలు మరి నూరుకుంటూ, పళ్ళు నూరుకుంటూ, మత విద్వేషాలు రెచ్చగొట్టి భూమి మీద అరవై డెబ్బై ఏళ్ళు బ్రతికే ఈ బ్రతుకులో ఏదో సంపాదించుకొని పట్టుకుపోదామనే ఒక దుష్ట ఆలోచనతో తండ్రి తోటి వారిని, మరి ముఖ్యంగా మీ పిల్లలైన వారిని, నిస్వార్థంగా సేవ చేస్తున్న వారిని హత్యలు చేసే సాంప్రదాయం లోకంలో ఉంది. ఇది ఆదిలోనే ప్రారంభమైంది నాయన. మొట్టమొదటి జంట నుంచి పుట్టిన అన్నదమ్ములే ఒకరినొకరు చంపుకునే పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. దుష్టుడు తన పని తాను చేస్తూనే ఉన్నారు. మీరైతే అలాంటి వారికి నెమ్మది కలిగిన ప్రదేశాన్ని ఇచ్చి సదాకాలము మీతో ఉండే మహాభాగ్యాన్ని అనుగ్రహించారని వాక్యాన్ని బట్టి మేము గ్రహిస్తూ, నిజమైన వాక్యం ఎరిగిన వారు ఒకవేళ ఆయన్ని హత్య చేస్తుంటే చంపిన వారి మీద పగ ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచన చేయకుండా అలాంటి వారిని కూడా క్షమించమని ప్రార్థించే మనసును మీ పిల్లలకి దయచేయండి. ఎవరు లోకానుసారంగా శరీరానుసారంగా పగ విద్వేషాలకు తావివ్వకుండా మీ ప్రేమను ప్రజలకు కనపరిచే పరిస్థితిని వారికి వాక్యం ద్వారా తెలియచేయమని, అలాంటి మనసును ప్రజలందరిలో కలిగించమని కోరుకుంటూ, మరి ముఖ్యంగా క్రైస్తవులైన వారు ఇలాంటి శ్రమలు అనుభవించటానికే మేము పుట్టామని, అందుకే పిలువబడ్డామని వాక్యాన్ని బట్టి ఎరిగి సమన్వయం పాటిస్తూ ముందుకు సాగే భాగ్యాన్ని అనుగ్రహించమని, ఆ కుటుంబానికి మీ వాక్యముతో సమాధానాన్ని, నెమ్మదిని, ఆదరణను అనుగ్రహించమని కోరుకుంటూ, మా రక్షకుడు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను పరలోకపు తండ్రి. Amen. Thank you very much.